ఇప్పుడు డేట్ ఎక్కువ పోతుంది, దాని గురించి మాట్లాడదాము. ఒక లేడీస్కి బ్లడ్ ఎక్కువ పోతుంది కారణం ఏంటంటే వాళ్ళ బాడీలో ఉన్న ఆల్రెడీ వాళ్ళ బాడీలో ఉన్న చెత్త ఏదైనా ఉంటే, ఆల్రెడీ బాడీలో ఎగ్స్, పాత ఎగ్స్ ఫామ్ అయిపోయి ఉంటే అంద మనకు బ్లడ్ క్లీన్ చేయడం, మనం క్లీన్ చేసే ప్రాసెస్ డేట్ అనమాట. ఆ ఎగ్స్ క్లీన్ చేస్తుంది అనమాట. రక్తం ఎక్కువ పోతుంది ఒక త్రీ డేస్, లేదంటే నాకు ఫిఫ్త్ డే తర్వాత ఎక్కువ పోతుంది అంటే ఏంటి ప్రాబ్లం ఏంటంటే, డేట్ సమయంలో ఎవరు కూడా లేడీస్ కూడా స్నానం చేయకండి, ముఖ్యంగా తల స్నానం చేయకండి. ఎందుకంటే స్నానం చేస్తే ఎక్కువ రక్తం పోతుంది. ఉదాహరణకి మరి కత్తితో కోసామనుకోండి, కొళాయి కింద చేయి పెడితే రక్తం ఆగుతుందా? పోతూనే ఉంటుంది రక్తం. ఎందుకంటే వాటర్ బాడీలో పడిందంటే రక్తం ఎక్కువ పోతూనే ఉంటుంది అనమాట. మీరు మన పాతకాలంలో చూసారంటే మన పూర్వీకులు ఈ డేట్ టైంలో మన లేడీస్ కూడా ఎవరు కూడా స్నానం చేసేవాళ్ళు కాదు. వాళ్ళకు రూమ్ ఇచ్చేవాళ్ళు, ఆ రూమ్లో ఉండేవాళ్ళు. వాళ్ళు మూడు రోజుల తర్వాత నూనె పెట్టుకుని స్నానం చేసి ఉండేవాళ్ళు. ఇది ఒక ఇది ఒక ఇది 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 ఇదొక పెద్ద ఇది వెనకాల పెద్ద సైన్స్ ఉందన్నమాట. సో మీరు డేట్ ఎక్కువ వస్తున్నప్పుడు, మీరు రక్తం ఎక్కువ పోతున్నప్పుడు స్నానం చేయకుండా బాడీ మొత్తం తుడుచుకోండి. మీరు లేదు వీలు కాదంటే కొంచెం వేడి నీళ్ళు లైట్గా వాటర్ పోసుకోండి, తలకు మాత్రం స్నానం చేయకండి ఈ సమయంలో. ఈ సమయంలో ఎక్కువ పని చేయకండి, కొంచెం రెస్ట్ తీసుకోండి, బాడీ రెస్ట్ తీసుకోండి. ఈ టైంలో ఎక్కువ పని చేస్తారు లేడీస్, ఎక్కువ పోయి కిచెన్ నుంచి ఉంటారు, ఇంకా బ్లడ్ ఏమవుతుంది, ఇంకా ఎక్కువ సిచ్యువేషన్ వస్తుంది అనమాట. మీకు అర్థమైందా? ఈ సమయంలో కొంచెం రెస్ట్ తీసుకోండి మీరు. ఈ విషయం. ఇప్పుడు కొందరికి అసలు డేటే రావట్లేదు అన్న వాళ్ళకి బాడీలో రక్తం లేదు. అర్థమైందా? రక్తం ఉంటే కదా వస్తుంది బాడీలో. చాలామంది మాత్రలు వాడి కూడా డేట్ తెప్పిస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి తాగడానికి నీళ్ళు ఉన్నాయి ఒక ఇంట్లో, మీరేం చేస్తున్నారంటే కడగడానికి కడగడానికి బిందెలో నీళ్ళు కింద పోస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం, ఎక్కడ ధర్మం ఇది? మీకు అర్థమైందా? మీ బాడీలో రక్తమే లేదు, మీ ఆర్గాన్లు, మీ కిడ్నీ, మీ లివరు, మీ హార్ట్ పనిచేయడానికి రక్తం ఉంది, దానికి లెవెలే ఉంది మీకు, ఏదో ఆల్రెడీ అనిమిక్ అయిపోయారు మీరు. ఇప్పుడు ఇది మీరు మాత్ర వేసి ఇంకా డేట్ తెప్పిస్తున్నారు. డేట్ తెప్పిస్తే ఏమవుద్ది? ఉన్న రక్తంతో పోతుంది, బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా ఏమవుతారు మీరు? ఇంకా అనారోగ్యం అవుతారు మీరు. అర్థమైందా? విషయం తెలుసుకోండి. ముఖ్యంగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి అన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అశోక చూర్ణం ఒకటి ఉందన్నమాట. ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళారంటే అశోక చూర్ణం అమ్ముతారు. ఈ డేట్ ఎక్కువ పోతుంది, రక్తం ఎక్కువ పోతున్న వాళ్ళు ఈ అశోక చూర్ణం కానీ స్నానం చేయకుండా మీరు రెస్ట్ తీసుకొని పడుకొని ఉంటే ఆటోమేటిక్గా అదే సరి అయిపోతుంది. నైట్లు ఎక్కువ మేలుకోకుండా ఉంటే అదే సరి అయిపోతుంది. లేదు ఇంకా తగ్గలేదు అనుకుంటే మీరు అశోక చూర్ణం అనే ఒక చూర్ణం ఉంది, ఆ చూర్ణాన్ని మీరు ఒక స్పూన్ కానీ మీరు డైలీ నైట్లో కలుపు టూ టైమ్స్ తాగారంటే మీ బ్లడ్ ఆగిపోతుంది. ఇది ముఖ్యమైన విషయం. ఇంకా రక్తమే రావట్లేదు అన్న వాళ్ళు ఏంది ఏం చేయాలంటే, ఈ డేట్ రావన్న వాళ్ళు కొంచెం వాకింగ్ చేయాలి, కొంచెం వాకింగ్, కొంచెం ఎక్సర్సైజ్.
చేసి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఫ్రూట్స్, తీయటి ఫ్రూట్స్, తీయటి ఫ్రూట్స్, కొంచెం మటన్, కొంచెం నాన్ వెజిటేరియన్ తీసుకోవాలి. ఎందుకంటే ఫ్యాట్కి మన బాడీలో ఉన్న వ్యాధిని సరే రక్తం ఉత్పత్తి చేసే శక్తి ఎక్కువ ఉందన్నమాట ఫ్యాట్కి. సో నెయ్యి ఎక్కువ తీసుకోండి మీరు, బాగా అన్నం నమిలి తినండి, కొంచెం రెస్ట్ తీసుకోండి, తొందరగా పడుకోండి. ఈ విధంగా చేశారంటే మీరు కానీ రక్తం ఆటోమేటిక్ ఉత్పత్తి అవుతుంది. కొందరికి రక్తం ఉంటుంది కానీ రావడానికి దారి లేదు. ఎందుకు కారణం ఏంటంటే వాళ్ళు సిస్టంలో ఎప్పుడు సిస్టంలో పనిచేస్తూనే ఉంటారు. వాళ్ళు ఎక్కువ సాఫ్ట్వేర్లో పనిచేస్తూనే సాఫ్ట్వేర్లో పనిచేస్తూ సిస్టంలో ఉంటారు. ఒక ఆఫీస్లో పనిచేస్తూ ఎటువంటి ఎక్సర్సైజ్ ఉండదు వాళ్ళకి. సి మన బ్లడ్ కూడా బయటికి రావాలంటే కొన్ని ఎక్సర్సైజ్ కావాలా, సరే సర్క్యులేషన్ ఒక హీట్ కావాలి, బాడీకి హీట్ జనరేట్ కావాలా. అందువల్ల మీరు ఈ డేట్ తక్కువ వస్తున్న వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేయండి, కొంచెం వాకింగ్ చేయండి, మీరు ఆటోమేటిక్గా మీకు డేట్ వస్తుంది. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోండి, మీరు ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోండి, తినక ముందు కొంచెం ఫ్రూట్స్ తీసుకోండి, వాళ్ళ బ్లడ్ బాగా పడుతుంది, ఈ విషయం సరి అయిపోతుంది. అశోక చూర్ణం చాలా చాలా ఇంపార్టెంట్, అది ఫాలో చేయండి. ఇప్పుడు లేడీస్కి గర్భసంచి ప్రాబ్లము చాలామందికి, లేడీస్కి చిన్న చిన్న వయసు పిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ అవన్నీ వచ్చేస్తున్నాయి మీకు చాలామంది కూడా. ఇవి కారణం ఏంటంటే పిల్లలకి ఎటువంటి ఎక్సర్సైజ్ లేదు, మెయిన్ కారణం ఎక్సర్సైజ్ లేదు. ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి ఆ వయసు తగ్గట్టు వాళ్ళకి ఆ శక్తి వాళ్ళకి దొరకట్లేదు అనమాట. వాళ్ళకి శక్తి అనేది ఏంటంటే అది ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే జెంట్స్ నుంచే వస్తుంది శక్తి. దీన్నే అర్ధనారీశ్వరం అంటాం మనిషి కూడా. ఎందుకు అర్ధనారీశ్వరం అన్నారంటే ఇప్పుడు మన శక్తి నుంచి శివం కావాలి, శక్తి ఉంటే శివం కావాలి. మీకు అర్థమైందా? శివం కావాలంటే ఏంటి, మన జెంట్స్ యొక్క స్పర్మ్ లేడీస్ కావాలి. అది తొందరగా లేడీస్ దొరకట్లేదు, అంత late marriage, late marriage twenty five, twenty six, twenty three లోపల మ్యారేజ్ చేసుకుంటున్నారు. అప్పటికే చాలా వీక్ అయిపోతున్నారు లేడీస్ కూడా. ఇప్పుడు చాలామంది గర్భసంచి ప్రాబ్లం రావడం కారణం ఏంటంటే ఎక్కువసేపు స్టాండింగ్ కూడా ఒక కారణం కూడా చెప్పచ్చు. లేడీస్ కూడా ఎక్కువసేపు కిచెన్లో పోయి నించోవడం కూడా ఒక కారణం. మీరు ఆ కాలంలో లేడీస్ చూసారంటే వంట వంట చేయాలనుకుంటే కింద కూర్చొని వంట చేసేవాళ్ళు, కింద కూర్చొని అంట్లు తోమేవాళ్ళు, కింద కూర్చొని బట్టలు ఉతికేవాళ్ళు. ఏ పని చేసినా లేడీస్కి కింద కూర్చొనే పని చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అందరూ కిచెన్లో పోయి సింక్ కిచెన్ దగ్గర పోయి అన్ని నించునే పని చేస్తున్నారు. ఇది ఇదేంటంటే గర్భపై అనేది ఒక ఎప్పుడు ఒక డౌన్ ప్లేస్లో ఉండడం వల్ల మనకి అది ఒక దాని యొక్క శక్తి కోల్పోతుంది. అది ఇంకోటి కారణం ఏంటంటే ఆడవాళ్ళకి సరి అయిన మనసులో కూడా ఒక ఎమోషనల్ ఒక ఉందని ఎప్పుడు ఒక ఎమోషనల్గా ఉంటున్నారు లేడీస్ కూడా. మస్ట్ ఒక ఒక లోపల హ్యాపీనెస్ లేదు వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా వాళ్ళ కానీ ఉంటే వాళ్ళకి ఎప్పుడు భయం భయంతోనే ఉంటున్నారు లేడీస్ ఎక్కువ. ఈ భయం వల్ల కూడా మన గర్భ ప్రాబ్లం వస్తుంది. మీకు అర్థమైందా? భయపడకుండా ధైర్యంగా కొంచెం ఆ విషయాలు కొంచెం ఫాలో చేస్తూ ఉంటే వాళ్ళకి గర్భ ప్రాబ్లం రాదు, ఆరోగ్యంగా ఉంటారు. చాలామందికి కాల్షియం మాత్రలు వాడితే కాల్షియం వస్తుందా అని ఒక ఆలోచన ఉందన్నమాట. కాల్షియం టాబ్లెట్ వాడితే కాల్షియం వస్తుందా అంటే అది పెద్ద కామెడీ అదే. ఎందుకంటే అది ఆర్టిఫిషియల్ కాల్షియం. ఆర్టిఫిషియల్ కాల్షియం అంటే మీరు తినే భోజనం ఉంది కదా, అది మీకు ఆర్టిఫిషియల్గా ఉంటే ఎట్లా ఉంటుంది?
సేమ్ అదేలాగా మీరు దాంట్లో బలం ఏమి ఉండదు, మీ కాల్షియం ఏం రాదు, అది మన బ్లడ్ స్టోరేజ్ అవ్వదు, మన కిడ్నీలో స్టోరేజ్ కిడ్నీ స్టోన్గా మారిపోతుంది. అది కాల్షియం కావాలంటే ముఖ్యంగా ఏం కా- ఏం కావాలంటే సూర్యుడు కావాలి. ప్రో విటమిన్ డి నుంచి విటమిన్ డి కన్వర్ట్ అవుతుంది, ప్రో విటమిన్ నుంచి విటమిన్ డి కన్వర్ట్ అవుతుంది. సూర్యుడు కావాలి, చాలా చాలా ఇంపార్టెంట్. సూర్యుడే విటమిన్ డి వస్తుంది. మీరు సున్నంలో విటమిన్ సున్నంలో కూడా కాల్షియం ఉంది. మన పూర్వీకులు చూసారంటే ఆ కాలంలో ఆ, ఆకు ఒక దంచుకొని తినేవాళ్ళు. మీకు తెలుసు తెలిసి ఉండొచ్చు, పాత సినిమాలో చూసి చూడండి, ఆకు ఒక దంచుతూ ఆ నమిలి నమిలి ఆకు ఒక తినేవాళ్ళు. కారణం ఎందుకు? వాళ్ళు అది ఎంత పెద్ద సైన్స్, అద్భుతమైన సైన్స్ అది. ఆకు ఒక తింటే అద్భుతమైన సైన్స్. సో వాళ్ళకి ఆ సున్నం దొరికేది కాబట్టి కొంచెం బలంగా పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. అందువల్ల కాల్షియం మాత్రల కంటే మీరు ఎక్కువ సూర్యుడి దగ్గర వెళ్ళండి. ఇప్పుడు ఫారిన్లో చూసారనుకోండి, కొన్ని చోట్ల చూసినా మన ఎండే ఉండదు. కానీ లేడీస్ చూసారంటే వీళ్ళు వాళ్ళు ఆ ఎండలో పోయి నించుంటారు, వాళ్ళు అర్ధ నగ్నంగా పోయి నించుంటారు. మనం అనుకుంటాం ఏంటి అంత అసహ్యంగా పడుకున్నారని చెప్పేసి. అది ఇంపా అది ఇంపార్టెంట్ కాదు, వాళ్ళు సూర్యుడు కావాలి. మనకి సూర్యుడు ఉన్నా మనం బయటకు పోవట్లేదు. మన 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 పరిస్థితి ఎట్లా అంటే సూర్యుడు ఉన్నా మనం బయటకు పోవట్లేదు. మన రాజస్థాన్ సైడ్ కానీ ఆ సైడ్ కానీ చూసారంటే హిప్ హిప్ సైడ్ లేడీస్ కొంచెం ఓపెన్లో ఉంటుంది. కారణం ఎందుకంటే ఆ హిప్ బలం కావాలంటే ఆ సూర్యుడు మనకి లేడీస్కి తగలాలి. సో కాల్షియం మాత్రం తింటే పెద్ద కాల్షియం ఏం రాదు, మీకు అర్థం చేసుకోవాలి. మీరు మీరు ఆహారంలో ఆహారంలో కాల్షియం దొరకదు, సూర్యులో కాల్షియం దొరకదు. ఎక్కువ ఎండకు వెళ్ళండి, కొంచెంసేపు నా ఎండలో నించోండి. ఇప్పుడు స్కూల్ పిల్లలకు కూడా విటమిన్ డి డిఫిషియన్సీ వచ్చేస్తుంది. కారణం ఏంటంటే మార్నింగ్ లేవగానే స్కూల్కి వెళ్ళిపోతున్నారు, చీకటి అయినాక ఇంటికి వస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే పిల్లలకి చదువు తప్ప ఏం లేదు కాబట్టి వాళ్ళకు కూడా కాల్షియం తక్కువగా మిగులుతుంది. ఈ డిఫిషియన్సీ రాకుండా ఉండాలి అందరిలో అంటే కారణం ఏంటంటే సూర్యరశ్మి. అంటే పొగ అంటే అందరికీ ఏంటంటే పొద్దున సూర్యుడా, మధ్యాహ్నం సూర్యుడా, రాత్రి సూర్యుడా, అది ఏదో ఒక సూర్యుడు. మీరు వెళ్ళి ఎండలో నిల్చోవాలి గంట సేపు ఉన్నా, అంటే ఎండలో నడవాలి అట్లీస్ట్.